ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం కనక మహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మాసోత్సవాలను ఘనంగా నిర్వహించనున్నట్టు దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ శోభారాణి చెప్పారు. నవంబర్ 21 నుంచి డిసెంబర్ 19 వరకు మార్గశిర మాసోత్సవాలు జరుగుతాయన్నారు. గురువారం రోజుల్లో ప్రత్యేక పూజలు చేస్తామని చెప్పారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. చలవ పందిళ్లు వేయడంతో పాటు భక్తులకు మంచినీటి సదుపాయం కూడా కల్పిస్తున్నామన్నారు.
ఉంటారు. ఇది మీకు తెలియని విషయం కాదు. ఒకడికి తీసి తీసుకురావడం అనేది కాని పని. అందుకని ఆ క్రమంలో నేనే ఎవరికి చెప్పానో కూడా గుర్తులేదు. అటువైపు నుంచి రండి, ఇటువైపు నుంచి రండి, మా వాడు వస్తాడు, వాడి ఫోన్ నెంబర్ ఇది అని నేనే మీ ఫోన్లో అటెండ్ అయినా ఉండే లాస్ట్ ఇయర్. కానీ ఈసారి కూడా మనకి ప్రతి సంవత్సరం ఇది ఉండేదే. నేను ఇంకా మీకు ఏడాది, నాకు ఏడాది, మీ అందరూ ఇక్కడి వాళ్ళే. మన దేవస్థానం తెలుసు, వాటి క్యూ లైన్స్ తెలుసు, వాటి కొంచెం ఇరుకనే విషయం అన్నీ తెలుసు. మ్యాక్సిమం మేము క్రియేట్ చేయాలని చూస్తున్నాం. ఇప్పుడు ఒక సెటప్ బాక్స్ ఏదైనా అరేంజ్ చేసి మీకు లైవ్ ప్రతిసారి లోపలికి రాకుండా లైవ్ తీసుకునే అరేంజ్మెంట్స్ ఏమన్నా చేయడానికి నిన్న కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, వాళ్ళు ఏదో టైంకి వస్తారు, దర్శనం చేసుకుంటారు, that is different. మీరేమైనా వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు లైవ్ ఇచ్చేది ప్రతి చోట ఇస్తున్నారు, అట్లాంటిది అరేంజ్ చేయండి, అప్పుడు వాళ్ళకి ఇబ్బంది ఉండదని అన్నారు. మేము ఇవాళే చూస్తాం. అది అందరికీ అనుకూలంగా ఉన్న ప్లేస్లో సెటప్ బాక్స్ పెట్టాం అనుకోండి, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు లైవ్ తీసుకోవచ్చు. ఇంకా మీరు ఫ్యామిలీతో రావడం అంటారా? లాస్ట్ టైం కూడా మీకు మేము ఒక స్లాట్ ఇచ్చాం. ఆ స్లాట్ మేము రాలేమండి ఎర్లీ అవర్స్ అంటే ఈవినింగ్ కూడా ఇచ్చాం. అది కూడా కాకుండా మీరే అందరూ సాక్షులు, మీరు ఎప్పుడు.